Vempalli పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ వృషభ చలేశ్వర స్వామి దేవస్థానం ఆలయ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బిటెక్ రవి నూతన కార్యవర్గాన్ని అభినందించారు. శ్రీ వృషభ చలేశ్వర స్వామి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని, అందుకు తగిన ప్రణాళికలు రూపొందించుకోవాలని చెప్పారు. ఆలయ అభివృద్ధికి అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. ఈ మేరకు ఆలయ కమిటీ నూతన చైర్మన్ గా పివి రమణ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. కార్యక్రమంలో వేంపల్లి మండల పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి, మండల కన్వీనర్ మునిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, షబీర్ తో పాటు తదితరులు పాల్గొన్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ స్నేహితుడైనటువంటి శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే ఈ టెంపుల్ ఈవో గారికి, అలాగే వేంపల్లి ఈవో నాగభూషణ్ రెడ్డి అన్నకు, అలాగే వెంకటరామరెడ్డి అన్నకు, జగనన్నకు, తర్వాత కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు మీకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ దేవస్థాన కమిటీ చైర్మన్గా ఎన్నికైన రమణ గారికి, అలాగే పాలక మండలి సభ్యులందరికీ కూడా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ, తర్వాత ఇందాక రమణ గారు చెప్తూ అంటే ఈ కమిటీ చైర్మన్ చేసినందుకు తర్వాత నేను కూడా రవీంద్ర కూడా thanks చెప్పాలని అంటాను. ఇందులో నా పాత్ర ఏం లేదు. వేంపల్లి మండలం నుంచి ఎవరు కూడా తర్వాత నీకు అగనెస్ట్గా నాకు కావాలని ఎవరు అడగలేదు కాబట్టి నేను ఈజీగా నీకు ఇచ్చినాను.
ఇంకోరో ఇంకోరో పోటీ పడితే దాంట్లో అన్ని పిలిచి మళ్ళీ సమాలోచన చేసి ఎట్లా చేయాలా ఆలోచించే వాళ్ళము. తర్వాత ఫస్ట్ వచ్చేసి మీరే వచ్చి అడిగారు. తర్వాత నేను అందరికీ చెప్పినప్పుడు రమణ అయితే ఓకేలేని అందరకు అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు కాబట్టి తర్వాత నీకు తర్వాత ఇప్పుడు ఆ తర్వాత ఈ చైర్మన్ పదవి రావడం అంటే ఆ రకంగా జరిగింది. అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తిని కంపల్సరీగా చేయాలి, అందరి ఆమోదయోగ్యం ఉంది కాబట్టి చేయాలి కాబట్టి అయినావు, దీంట్లో నాదేం పెద్ద కృషి ఏం లేదని తర్వాత మీ అందరికీ తెలియజేస్తూ, తర్వాత భారతదేశంలో ఎక్కడ ఎక్కడ కానీ ఇటువంటి పేరుతో ఎక్కడ కూడా ఈ టెంపుల్ లేదని తర్వాత ఈ మధ్య ఇప్పుడు పూజారి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఏడుకొండలు అంటే సింహాచలం, శేషాచలం, అందులో అందులో భాగంగా వృషాచలం, ఇక్కడ అదే పేరుతో ఇక్కడ స్వామి వెలిసినాడు. అది కూడా స్వయంభూగా వెలిసినాడు. దీనికి చాలా చారిత్రాత్మకమైన ప్రాశస్త్యం కూడా ఉంది. అంటే ఎక్కడా లేనిది భారతదేశంలో ఈ పేరుతో ఎక్కడా లేనిది అనేది మన వేంపల్లిలో ఇక్కడ ఉండడం, ఆ ఆలయ కమిటీకి ఇక్కడ చైర్మన్ ఎన్నిక కావడం, అది కూడా దానికి మనందరి సమక్షంలో కావడం కూడా చాలా సంతోషకరం. తర్వాత ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆ ఆలయానికి రోడ్డు లేదు. తర్వాత గత గవర్నమెంట్లో ఇట్లా చేసి ఆ రేట్లు బాగాలేవనో ఇంకోటనో అంటే నష్టం వస్తుంది, ఎక్కువ అప్పు పైకి వెళ్ళాలి, కింద నుంచి మెటీరియల్ తీసుకుపోవాలంటే అక్కడికి చాలా కష్టము, అది రేట్లు కూడా లేవు, గిట్టుబాటు అని అప్పుడు ఉండే కాంట్రాక్టర్ కూడా అక్కడ చేయడం లేదు. ఆ పని తప్పకుండా మేము చేస్తాము అని కొండయ్య కానీ రమణ కానీ ఆ రోజు ముందుకు రావడం. అప్పుడు నేను వాళ్ళకి క్లియర్గా చెప్పినాను, నెక్స్ట్ మీ ఫైనాన్షియల్ పరిస్థితి ఏందో నాకు తెలియదు, ఇది దాదాపు వర్క్ ఎంత, అది మూడు కోట్ల కోటి ఇరవై లక్షల పని, మళ్ళీ బిల్లు మాట్లాడితేనే దసరా అయిపోతానే ఖచ్చితంగా మొదలుపెట్టి ఒక మూడు నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తానని ఆయన కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అదే పనిగా పట్టుబట్టి చాలా ఉంది సార్, ఆయనకు ఒక నాలుగు కోట్లు రావాలంటే ఇప్పుడు దాదాపు ఒక రెండు కోట్ల దాకా బిల్లు ఇచ్చారు. ఆయన కూడా నమ్మకం కలిగింది, ఆయన కూడా పని మొదలు పెడతాడు. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఈవో గారిని నాగభూషణ్ నన్ను కోరేది ఏంటంటే, ఇప్పుడు ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ ఉంటుంది. ఫైనాన్షియల్ అంటే కొన్ని డబ్బుతో అయ్యేటి, డబ్బుతో కాకుండా అయ్యేటి అంటే ఎక్కడైనా ఏ ఏ సందు పోయినా కూడా చెత్త వేయడం కానీ, కొంచెం డర్టీగా ఉండడము, అంటే మురికాలువన్నీ నిండిపోయి అదంతా చూసేదానికి అందరూ మేము ఎలక్షన్లు అప్పుడు చూసాం. ఏం సంద, అర్ధ కేజీ సందా ఎంత ఘోరంగా ఉండేదంటే, అలాంటివన్నీ కూడా మీరు దగ్గరుండి, అంటే డబ్బుతో అయ్యేది కాదు, మా దగ్గర మెన్లు ఉన్నారు, దానికి కావాల్సిన చిన్న చిన్న నిధులు కావాలంటే డిపిఓ గారిని మాట్లాడి మేము కూడా అరేంజ్ చేస్తాం. వేంపల్లె చూసేదానికి చాలా నీట్గా పెట్టండి. ఈ రోడ్లు తర్వాత ఇవన్నీ అదంతా మా బాధ్యత, అది మేము చూసుకుంటాం. చూసేదానికి ఎక్కడ కానీ డర్టీ లేకుండా, చెత్త లేకుండా. తర్వాత మన ఇప్పుడు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ప్రతి థర్డ్ సాటర్డే స్వచ్ఛదాని కింద పెట్టుకున్నట్టు మేము మా లీడర్స్ కూడా చెప్తాము. అవకాశం ఉంటే నేను కూడా వస్తా. శనివారం రోజున మీరంతా టౌన్ అంతా తిరిగి ఎక్కడ వేంపల్లి చూస్తేనే అందరూ ఒక మూడు నాలుగు నుంచి ఇక్కడికి రాకుండా వివిధ కారణాల చేత వల్ల భయపడి, అంటే దీన్ని ఆ పరిస్థితికి తీసుకొచ్చారు కొందరు. అది చెప్పుకుంటే మనకే బాగుండదు. కొందరిని సస్పెండ్ చేయించి, కొందరిని చేయించి, ఏందో ఇక్కడ ఏందో ఇక్కడ పని చేయాలంటేనే ఒక భయపడే వాతావరణం తెచ్చి ఇక్కడ ఉండే కసుగుడిసే వాళ్ళను వాళ్ళను వాళ్ళకి జీతాలు రాకుండా కూడా మూడు నాలుగు నెలల నుంచి చేసినారు. అవన్నీ వదిలేస్తే ఆ పరిస్థితి నుంచి ఒక కొత్త ఈవో వచ్చినాడు. ఆయనకు అంత ముందు నుంచి దీంట్లో అనుభవం ఉంది. ఆ ఈవో గారు చాలా బాగా మొత్తం అన్ని వీధులన్నీ శుభ్రం చేశాడు. డ్రింకింగ్ వాటరు ఎక్కడన్నా సమస్య ఉందా, తర్వాత వీధి లైట్లు ఎక్కడన్నా సమస్య ఉందా, వీధి లైట్లు ఎక్కడైనా సమస్య ఉంటే చెప్పండి, మనకు సిఎస్ఆర్ కాలం కింద కంపెనీ తను కావాల్సిన వీధి లైట్లు కూడా మొత్తం డొనేట్ చేస్తామని చెప్పినాడు. కాబట్టి మనకు ఎన్ని రిక్వైర్మెంట్ ఉందో చెప్తే మేము ఆయనకు చెప్తే ఆయన అన్ని వీధి లైట్లు కొనేసి కూడా పంపిస్తారు. ఇలాంటివన్నీ కొంచెం డబ్బులతో అయ్యేది కాకుండా మనకు అంటే వాటి మీద శ్రద్ధ ఉంటే ఆ శ్రద్ధతో పాటు జరిగేటి ఇవన్నీ కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా చేసి వేంపల్లె ప్రజల అంటే ఏదైతే ఇంతవరకు కొంచెం కాలుష్యం కానీ దుర్గంధము వాసనలు వస్తున్నాయి, ఈ చిన్న చిన్న పనులు తర్వాత వీటన్నిటిని కూడా రాకుండా చూసే బాధ్యత తప్పకుండా మీరు తీసుకుంటే మీ నుంచి కూడా మా నాయకులు కూడా మీకు సపోర్టుగా ఉండి వేంపల్లెను పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మీరందరూ తీసుకుంటారని ఆశిస్తూ, మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మా అన్న అయినటువంటి పార్థసారథి రెడ్డి గారిని ఓకే, ముఖ్యంగా రమణన్న కోరేది ఏంటంటే ఇందాక చెప్పినట్లు ఎక్కడ ఈ దేవస్థానానికి సంబంధించిన ఆస్తులు ఎక్కడున్నా కూడా వాటిని అన్నిటినీ అన్యాక్రాంతం కాకుండా చూసి వాటిని దేవస్థానానికే అప్పగించి వాటి మీద ఏదైనా వచ్చే ఆదాయాన్ని కూడా పంపించే ఆదాయాన్ని పెంచాలనే దిశగా కూడా మీరు ప్రయత్నం చేస్తారని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.